నమస్తే అండి, welcome to UDDARAJU world. నా పేరు డాక్టర్ పవన్ కాగిత, నేను పీడియాట్రిక్ డెంటిస్ట్ని. మా హాస్పిటల్ పేరు వచ్చేసరికి ఎథోస్ డెంటల్. ఈరోజు మనం ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం. ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్స్ అంటే ఎవరికైతే పళ్ళు వంకరగా ఉన్నాయో, ఎత్తుగా ఉన్నాయో, లేకపోతే వరుసలో లేని పళ్ళు ఉన్నాయో వాటిని సరిచేసే పద్ధతినే ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్ అంటారు. వీటిని సాధారణంగా మనం రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి క్లిప్స్ ట్రీట్మెంట్ ద్వారా, ఇంకొకటి అలైనర్స్ ద్వారా. క్లిప్స్ ట్రీట్మెంట్ మనకి ఏజ్ ఓల్డ్ ట్రీట్మెంట్స్ అండి, ఎప్పటి నుంచో ఉన్నాయి. సాధారణంగా ఈ ట్రీట్మెంట్ వచ్చేసరికి సంవత్సరం పాటు ఉంటుంది. ప్రతి పన్నుకి ఒక చిన్న క్లిప్ లాంటి మనం ఒక పరికరం మనం వేస్తాం, దాన్ని బ్రేసెస్ అంటారు. ఆ క్లిప్స్ ప్రతి పంటికి వేసి ఆ క్లిప్స్ ద్వారా మనకి ఒక వైర్ ఒకటి అటాచ్ చేస్తాం. ఈ వైర్ క్లిప్స్ కలిపి పళ్ళ మీద ఫోర్సెస్ పెట్టడం వలన స్లోగా పళ్ళు జరుగుతాయి. ఈ పళ్ళు ఎప్పుడైతే జరిగినాయో అవి వరుసలోకి స్లోగా ఒక వన్ ఇయర్ పాటు ట్రీట్మెంట్ జరిగే ప్రాసెస్లో స సరి అవుతూ ఉంటాయి. సో ఈ క్లిప్స్ వచ్చేసరికి మళ్ళీ దీంట్లో చాలా రకాలు ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసరికి మెటల్ బ్రేసెస్ అంటారు, ఇలా స్టీల్ కలర్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు సెరమిక్ బ్రేసెస్ అంటారు, ఇవి పంటి రంగులో కలిసిపోతాయండి. సో దీని వలన ఏంటి అంటే క్లిప్స్ ఎక్కువగా వేసుకున్నట్టు ఎబ్బెట్టుగా ఉండదు. నెక్స్ట్ వచ్చేసరికి సెల్ఫ్ లైగేటింగ్ బ్రేసెస్ అంటారు, ఇవి కొత్తగా అడ్వాన్స్డ్ బ్రేసెస్. దీంట్లో ఆటోమేటిక్ లాకింగ్ మెకానిజం ఉంటుంది. సో జరిగే ఫోర్సెస్ అన్నీ కూడా చాలా ఈక్వలిబ్రియంగా మనకి పంటి మీద ఫోర్సెస్ పడుతూ ఉంటాయి. దానివల్ల ట్రీట్మెంట్ కొంచెం త్వరగా పర్ఫెక్ట్గా జరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చే పద్ధతి ఏంటి అని అంటే అలైనర్స్ అండి. ఇవి కంప్లీట్లీ క్లిప్స్ లేకుండా, ఎలాంటి వైరు అలా ఎలాంటివి లేకుండా మనకి కంప్లీట్లీ ట్రాన్స్పరెంట్గా జరిగే ప్రక్రియ ఇది. ఇవి వచ్చేసరికి చాలా కొత్త పద్ధతి అండి. ఇది ఒకే ఒక్క మనకి దీనివల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే కాస్ట్. మనకి క్లిప్స్ వచ్చేసరికి చాలా తక్కువలో మనకి పాతిక వేల నుంచి ఒక యాభై వేలు మధ్యలో మనకి క్లిప్స్ ట్రీట్మెంట్ అనేది చేయించుకోవచ్చు. ఎలైనర్స్ వచ్చేసరికి మీకు దగ్గర దగ్గరగా యావరేజ్గా ఒక వన్ ల్యాక్ వరకు మీకు ట్రీట్మెంట్ కాస్ట్ అవుతుంది. బట్ దీని యొక్క అడ్వాంటేజ్ ఏంటి అంటే క్లిప్స్ ట్రీట్మెంట్కి ప్రతి నెల కంపల్సరీ మనకి అపాయింట్మెంట్స్ ఉంటాయి, కంపల్సరీ ఫాలోఅప్స్ రావాలి. అదే అలైనర్స్కి మీకు మంత్లీ ఫాలోఅప్స్ అవసరం లేదు. స్టార్టింగ్లో మేము పేషెంట్కి డిజిటల్గా స్కాన్ చేసి అలైనర్స్కి ఏ మంత్కి ఎన్ని అలైనర్స్ పడతాయి, ఏ మంత్కి ఎప్పుడెప్పుడు అలైనర్స్ మార్చుకోవాలో పేషెంట్కి కంప్లీట్గా షెడ్యూల్ ఇచ్చేస్తాం. సో పేషెంట్ రిమోట్గా ఉండి కూడా ఈ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఇది పేషెంట్స్ ఎవరైతే యూఎస్ నుంచో లేకపోతే అబ్రాడ్ నుంచి ఇండియాకి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుందాం అనుకుంటున్నారో, ఇది వరకు ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్స్ అలాంటి పేషెంట్స్లో అవ్వదు, ఎందుకంటే వాళ్ళు దూరంగా ఉంటారు, మంత్లీ ఫాలోఅప్స్ రావడం కష్టం. కానీ అలైనర్స్ వచ్చిన తర్వాత పేషెంట్స్ స్కాన్ చేయించుకొని అలైనర్స్ సంవత్సరంకి సంబంధించిన అలైనర్స్ అన్నీ కూడా మేము ముందే ఇచ్చేయడం వల్ల వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ప్రపంచంలో జస్ట్ ఫోన్ ఫాలోఅప్స్లో ఉండి మనకి ట్రీట్మెంట్ అనేది జరిపించవచ్చు. సో ఈ ఈ పద్ధతులు అన్నీ కూడా కంప్లీట్లీ సేఫ్ అండి, క్లిప్స్ ట్రీట్మెంట్ అయినా కూడా అలైనర్స్ అయినా కూడా. ఇది కాకుండా మనకి షార్ట్ టైంలో పెళ్ళిళ్ళు ఉంటే నాకు త్వరగా అవ్వాలి అని అనుకుంటే స్మైల్ డిజైనింగ్ అని ఉంటుంది. అవి ఏంటంటే కొన్ని వెనియర్స్ పద్ధతుల్లో లేకపోతే క్యాప్స్ వేసుకునే పద్ధతిలో చేయించుకోవచ్చు. అవి ఇంకా టైం లేదు మనకి, వీటి మీద ఇంత టైం పెట్టలేము అన్నప్పుడు అలాంటి స్మైల్ డిజైనింగ్ కేసెస్కి వెళ్ళవచ్చు. కానీ నార్మల్గా మనకి టైం మనం వెచ్చించగలిగితే క్లిప్స్ కానీ అలైనర్స్ కానీ, ఇంకా దూరంగా పేషెంట్ ఉండే మంత్లీ ఫాలోఅప్స్ రాకపోతే ఈ అలైనర్స్ చాలా మనకి ఒక పెద్ద బూస్టింగ్ అని చెప్పొచ్చు, వాళ్ళకి ఒక వరం లాంటిదని చెప్పొచ్చు. సో ఈ క్లిప్స్ ఈ క్లిప్స్ మనం పేషెంట్కి వేసినప్పుడు కానీ అలైనర్స్ వేసినప్పుడు కానీ కొన్ని కొన్ని మనకి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ క్లిప్స్ వేసుకుంటే గట్టి వస్తువులు తినకూడదు, ఫుడ్ ఎక్కువగా మనకి నాన్ వెజ్ తినకూడదు అని అంటారు. అలాంటిది ఏం లేదు, నాన్ వెజ్ హ్యాపీగా తినొచ్చు. బట్ నాన్ వెజ్లో ఎక్కువగా మనకి గట్టిగా ఉన్నాయి బోన్స్ కానీ అలాంటివి కానీ తీసుకోకూడదు, మెత్తగా ఉన్నాయి తీసుకోవచ్చు. హ్యాపీగా ప్రాన్స్ కానీ ఫిష్, ఎగ్ ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు రేదర్ దెన్ చికెన్ మటన్కి. వెజిటబుల్స్లో కూడా ఫ్రూట్స్లో కూడా అన్నీ కొంచెం మెత్తడిగా ఉన్నాయి సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ వీటితో పాటు మనకి క్లీనింగ్ కూడా రెగ్యులర్ బ్రష్తో మనకి చేసుకోవడం కొంచెం కష్టమండి. దీనికి ప్రత్యేకంగా ఆర్థోడాంటిక్ బ్రషెస్ అని ఉంటాయి. ఇది ఏంటంటే మనకి మధ్యలో బ్రష్కి ఒక గ్రూవ్ ఉంటుంది. ఆ గ్రూవ్ ఎగ్జాక్ట్లీ మనకి ఆ బ్రేసెస్కి ఎంగేజ్ అవుతుంది. సో బ్రష్ చేసుకునేటప్పుడు క్లిప్స్తో పాటు చుట్టూ ఉన్న పన్ను కూడా నీట్గా క్లీన్ అవుతుంది. అదే ఎలైనర్స్కి వచ్చేసరికి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ అంటూ పెద్దగా ఏమీ ఉండవండి. జస్ట్ ఫుడ్ తీసుకునేటప్పుడు ఎలైనర్స్ రిమూవబుల్, ఇది ఇది తీసేసుకొని మనం ఫుడ్ చేసేసుకుని ఇది హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. అదే మనకి క్లిప్స్ వచ్చేసరికి ఫిక్స్డ్ కాబట్టి మనం తీయడానికి అవకాశం ఉండదు కాబట్టి కొంచెం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరిన్ని ఇలాంటి విషయాల గురించి మీకు ఎలాంటి డెంటల్ సమస్యలు ఉన్నా కంపల్సరీ ఎథోస్ డెంటల్ విజిట్ చేయండి. నా పేరు డాక్టర్ పవన్ కాగిత. మీరు ఈ వీడియో చూసి వచ్చినట్టు అయితే మీకు ఈ ట్రీట్మెంట్కి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. దీన్ని వినియోగించారు వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.